నెహ్రు జీవితాంతం పేద ప్రజల కోసమే పనిచేశారని దేవినేని అవినాష్ గుర్తు చేశారు. నెహ్రూ చేసిన మంచి పనులు చిరస్థాయిగా నిలిచిపోతాయని, విజయవాడ కొండ ప్రాంత ప్రజలు నెహ్రూని ఎప్పటికీ మరిచిపోరన్నారు.
దేవినేని నెహ్రూ వర్ధంతి సందర్భంగా నెహ్రూ ఘాట్ వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి దేవినేని అవినాష్ నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్టీఆర్ ఆశీస్సులతో రాజకీయాల్లోకి వచ్చి వైఎస్ఆర్తో కూడా కలిసి పనిచేశారని గుర్తు చేశారు. 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒక్కసారి మంత్రిగా పనిచేసిన ఘనత నెహ్రూదన్నారు. మాట ఇస్తే మడం తిప్పని నైజం నెహ్రూదని, కార్యకర్తల కోసం ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉండేవారన్నారు. నెహ్రూ చేసిన మంచి పనులు చిరస్థాయిగా నిలిచిపోతాయని స్పష్టం చేశారు. నెహ్రూ ఆశయ సాధన కోసం పనిచేస్తామని, రాబోయే రోజుల్లో ప్రజా శ్రేయస్సు కోసం మరింత కష్టపడి పనిచేస్తామన్నారు.
పెద్దలు, పూజ్యులు, మాజీ మంత్రివర్యులుగా 5 సార్లు కృష్ణా జిల్లాలో శాసనసభ్యుడిగా ఎన్నికై ప్రతి ఒక్కరికి ఎంతో సహకరించి అనేక మందిని రాజకీయంగా కానివ్వండి, పేద ప్రజలకి ఒక అండగా ఉన్న స్వర్గీయ దేవినేని రాజశేఖర నెహ్రూ గారి 7వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు ఆయన చనిపోయి 7 సంవత్సరాలైనా ఆయన పేరు లేకుండా, లేకపోతే ఆయన ప్రస్తావన లేకుండా ఈరోజు విజయవాడ రాజకీయం, అదేవిధంగా కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయం ఏ రోజు గారు లేకుండా లేదు. తప్పకుండా ఆయన ఒక ఆశయ సాధనల కోసం రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఏదైతే స్వర్గీయ దేవినేని రాజశేఖర నెహ్రూ గారి యొక్క ఆశయాలు ఈ ప్రాంతంలో ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, లేకపోతే ఇళ్ల పట్టాలు కానివ్వండి, ఏ అయితే ఉన్నాయో తప్పకుండా రాబోయే రోజుల్లో మేము అందరం గారు కలిసికట్టుగా కుటుంబ సభ్యుల్లాగా నెహ్రూ గారి మనుషులు మేము అందరం గారు రాబోయే రోజులు ఇంకా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పని, ఆయన ఒక ఆశయాలకు అనుగుణంగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పని, ఈ కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా ఉన్నంత వరకు స్వర్గీయ దేవినేని రాజశేఖర నెహ్రూ గారి పేరు శాశ్వతంగా నిలిచిపోయే విధంగా మేము అందరం గారు కలిసికట్టుగా పనిచేసి ఆయన పేరు నిలబెట్టే విధంగా ముందుకు వెళ్తాం సందర్భంగా చెప్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి దాదాపుగా 72 నుంచి కానివ్వండి, లేకపోతే 78 నుంచి కానివ్వండి, 80లో, 90లో, 2000 టైం నుంచి గారు ఎవరైతే నెహ్రూ గారితో అత్యంత సన్నిహితంగా ఉన్నారో ప్రతి ఒక్కరు గారు ఈరోజు ఆయన గొప్పతనం అదే. ఈరోజు మనిషి లేకపోయినా ఆయనతో అనుబంధం ఉన్న మనుషులు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలు మతాలకు అతీతంగా ఈరోజు మేము నెహ్రూ గారితో సన్నిహితంగా ఉన్నాం, నెహ్రూ గారి కార్యక్రమంలో మేము పాల్గొంటాం, ఏ రాజకీయాలు వేరైనా చెప్పని అనేక మంది, వందలాది మంది ఈరోజు ఈ యొక్క నగరంలో, ఈ జిల్లాలో ఉన్నారు. తప్పకుండా వాళ్ళందరి పేరు నిలబెట్టే విధంగా, వాళ్ళందరికీ అండగా ఉండే విధంగా రాబోయే రోజుల్లో మేమందరం కూడా ముందుకు వెళ్తామని చెప్పిన సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.